idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. ఇన్ని రోజులుగా ఎదురు చూస్తున్నటువంటిది ఒకే ఒక విషయం, rahul gandhi చేసినటువంటి కామెంట్. కొన్ని రోజుల క్రితం Election Commission పరంగా ఒక అణుబాంబు పేల్చబోతున్నాను అంటూ కూడా పార్లమెంటు సాక్షిగా బయట ఒక మీడియా పత్రికలకు ఆయన చేసినటువంటి కామెంట్ ఏం చేస్తారా, ఏం నిరూపించబోతున్నారు, ఏంటి అణుబాంబు అనుకున్న వారికి ఎట్టకేలకు నిన్న ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో బిత్తరపోయిన పరిస్థితి అన్నమాట. దేశం మొత్తం కూడా rahul gandhi ప్రజెంటేషన్ని ఆసక్తిగా చూస్తూ కూడా ఎన్నో అనుమానాలకి, అలాగే నిజంగా ఈ దేశంలో ఎన్నికలు సజావుగా నిజాయితీగానే జరిగాయా అనే అనుమానాలను రేకెత్తించాయి. ఆయన ఇచ్చినటువంటి టోటల్ ప్రజెంటేషన్లో ఒకే ఒక పాయింట్, ఎన్నికల కమిషన్ తన ఓట్లను దగా చేసింది, పకడ్బందీగా ఓట్లు చోరీ చేసి అధికార పార్టీకి ఇచ్చింది, అందువల్లే బీజేపీ అధికారంలోకి రాగలిగింది అనేది ఆయన చేసినటువంటి ఒక పెద్ద కామెంట్. అది కామెంట్ కూడా కాదు, ఆరోపణే అని చెప్పాలి. డైరెక్ట్గా చేశాడు ఆయన. Election Commission ఓట్లను చోరీ చేసింది, Election Commission ఎలక్షన్లు జరపటంలో చాలా పెద్ద తప్పు చేసింది అనేది ఇది చిన్న చితగా విషయం ఏం కాదు. ఒకవేళ ఆరోపణ గనక నిజమే అయితే గనక Election Commission ఖచ్చితంగా ఈ దేశానికి, ఈ దేశ న్యాయస్థానానికి, ఈ దేశంలో ఉన్నటువంటి అందరికన్నా కూడా ముఖ్యమైన వాళ్ళు ఓటరు. ఆ ఓటర్కి సమాధానం చెప్పి తీరాల్సి ఉంటుంది. ఒకవేళ గనక అది నిరూపితం కాకపోతే గనక rahul gandhi మీద ఎటువంటి చర్యలు తీసుకోమంటారో కూడా అది తర్వాత పరిణామం. కానీ సాక్ష్యాలు లేకుండా, ఆధారాలు లేకుండా అంత ధైర్యంగా power point presentation national media ముందు ఇచ్చే సాహసం rahul gandhi చేసుంటాడా? నిజంగానే సాక్ష్యాలు లేకుండానే, తప్పిదాలు జరగకుండానే ఇంత ధైర్యంగా రేపు congress పార్టీ అధికారంలోకి వస్తే ప్రధాని అభ్యర్థిగా నిలబడే ఒక వ్యక్తి ఇంత పెద్ద ఆరోపణ, అది కూడా 150 కోట్ల మంది ఉన్నటువంటి ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యంగా చెప్పుకోదగ్గ భారతదేశం అన్నిటికీ మించి ఎన్నో కులాలు, మతాలు, రీజియన్స్, స్టేట్స్, వివిధ వర్గాలు, వర్ణాలు, ప్రజలు ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్క తినే ఆహారం దగ్గర నుంచి కట్టుకునే బట్ట వరకు, వేసుకునే చెప్పుల వరకు కూడా వివిధ రకాల సంస్కృతులు నడుస్తున్నటువంటి ఇంత పెద్ద ప్రజాస్వామ్యంలో ఎన్నికలు అనేవి ఎంత కఠినంగా జరుగుతాయి, ఎంత కష్టంగా జరుగుతాయో మనందరికీ తెలిసిందే. ప్రపంచం మొత్తం కూడా భారతదేశ ఎన్నికలు జరుగుతున్న వేళ చాలా ఉత్కంఠంగాను ఎదురు చూస్తుంటాయి. ఎందుకంటే ఇక్కడ నిర్వహించే ఎన్నికలు ఏ దేశంలోనూ కూడా ఇటువంటి వ్యవస్థ లేదు, ఇటువంటి విధానం లేదు, ఇన్ని రకాల స్టేట్స్, ఇన్ని రకాల భాష, వేషధారణ ఉండదు. మొదట్లో మనం ఒక స్లిప్, పేపర్ స్లిప్తో ఓట్లు వేసేవాళ్ళం. ఎంతో నిలబడి మనకి మంచి చేసే నాయకుల్ని ఎంచుకోవటంలో నిజంగా దేశం మొత్తం కూడా ఆ రోజు ఎంతో బాధ్యతగా ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్క భారతీయుడు కూడా ఓటు హక్కును వినియోగించుకొని తన నియోజకవర్గ అభివృద్ధికి, తన ప్రాంతం అభివృద్ధికి, ఊరు అభివృద్ధికి ఎంతో నిజాయితీగా పార్టీలకు అతీతంగా, సరే పార్టీ అభిమానాలు, నాయకుల అభిమానాలు ఏవైనా ఉన్నా కానీ ఆ ఒక్కరోజు మాత్రం ఓటు హక్కు వినియోగించుకుంటాడు. నిజంగా ఈ దేశంలో అభివృద్ధి కావాలనుకున్న ఓటర్కి ఈరోజు అన్యాయమే జరిగింది. దేశం అభివృద్ధి కాకుండా ఉండడానికి ఇంత పెద్ద ఎత్తునటువంటి ఒక ఫ్రాడ్ ఆయన ఆరోపించిన మాటలు ఒక్కసారి మీరు కనుక వీడియోలో వింటే మనకే అర్థమవుతుంది. చాలా పెద్ద ఎత్తున పగడ్బందీగా ఓట్లు చోరీ చేశారు. ఓట్లు చోరీ చేయటమే కాదు, వాటిని అధికార పార్టీకి అధికారంలో రావటానికి సహాయం చేసింది.
Are the right people being allowed to vote? Are fake people being added to the voter list? And is the voter list true or not? So for some time now, there has been suspicion among the public based on a couple of points. Anti-incumbency is something that hits every single party in every single democracy. But for some reason, the BJP is the only party in a democratic framework that basically does not suffer this idea of anti-incumbency. That was the first thing.
Number 2, ఇంత పెద్ద ప్రజాస్వామ్యంలో ఇదొక పెద్ద ఫ్రాడ్. అంటే ఆయన నిజంగానే ఒక దొంగ, మీరు ఒక దొంగతనం చేశారు, ఇంత పెద్ద ప్రజాస్వామ్యంలో ప్రజలను మోసం చేశారు, మిమ్మల్ని శిక్షించక తప్పదని ఇండైరెక్ట్గానే చాలా పెద్ద మాటలే అన్నాడు ఆయన. ఒక్కసారి ఆయన వీడియో కనుక ఎవరైనా చూడకపోతే కనుక నిన్న rahul gandhi ఇచ్చినటువంటి ఫేక్ ఓట్స్, డూప్లికేట్ ఓట్స్, అలాగే రకరకాల కేటగిరీస్లో అస్సలు ఓట్స్ ఎలా మిస్యూజ్ అయ్యాయి, ఒక్క కర్ణాటక నియోజకవర్గంలోనే మహదేవపురం అసెంబ్లీ సెగ్మెంట్లో ఒక్క రాష్ట్రంలో ఎన్ని సెగ్మెంట్స్ ఉంటాయి, ఎన్ని అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటాయో మనందరికీ తెలిసిందే. ఉదాహరణకి ఆంధ్రనే లేకపోతే తెలంగాణ తీసుకుందాము, దాదాపు ఎన్ని అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటాయో సో మనం అన్నీ అవసరం లేదు, ఒక్క నియోజకవర్గం అసెంబ్లీని ఆయన నిన్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో దిమ్మ తిరిగిపోయే వాస్తవాలను బయటపెట్టాడు. నిజంగా ఈ దేశంలో బీజేపీ అధికారంలో రావటానికి Election Commission ఖచ్చితంగా సహాయం చేసింది అనడానికి సాక్ష్యాలతో సహా పవర్ పాయింట్ ప్రజెంటేషనే చూపించేశాడు నేషనల్ మీడియా అన్నిటికీ. ఇంకా అంతకన్నా పెద్ద ఇదే ఉంటుంది. ఆయన ఏదో ప్రెస్ మీట్లోనో లేకపోతే రాజకీయ పార్టీగానో విమర్శలు చేశాడంటే ఒక అర్థం ఉంటుంది. పోనీ బీజేపీ గవర్నమెంట్ మీద మీరు దొంగ ఓట్లు సృష్టించుకొని దొంగ ఓట్లు వేసుకొని అధికారంలోకి వచ్చారు అంటే ప్రతి ప్రజానాయకుడు కూడా ఓడిపోయిన వాళ్ళు కూడా లేకపోతే పొలిటికల్ పార్టీ అన్న తర్వాత కామన్. కానీ ఈయన చేసింది EC మీద. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఈ దేశంలో అత్యున్నత న్యాయంగా ఒక్క ఎలక్షన్స్ టైంలో ఎవరు కూడా అధికారం ఉన్నా లేకపోయినా EC is the highest power authority అనమాట. ఎలక్షన్ కమిషన్కి సర్వాధికారాలు ఉంటాయి. అటువంటి బాధ్యతలో ఉండిన వాళ్ళు ఇంత దారుణమైన పరిస్థితి నిజంగా చాలా సీరియస్ ఇష్యూ అన్నమాట. చిన్నదేం కాదు. మనం అందరం ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఓటర్ కూడా ఒక్కసారి ఆలోచించండి. It's a biggest fraud in the country. చాలా దారుణమైంది ఇది. అన్ని నేరాలు కూడా ఈ దేశంలో ఉన్నటువంటి ఇప్పటి వరకు జరిగిన ఎన్ని నేరాలు అయితే జరిగాయో, ఎన్ని న్యాయస్థానాల్లో శిక్షలు పడిన వాళ్ళు ఉన్నారో, జైళ్ళల్లో మగ్గుతున్న నేరస్తులకు మించిన కూడా అంతకు మించిన నేరం వీళ్ళు EC చేసిందనేది ఆయన ఆరోపించిన మాట. నిజానికి ఇవన్నీ కనుక ప్రూవ్ కాకపోతే చాలా పెద్ద శిక్షణ ఎదుర్కోవాలంటుంది rahul gandhi. ఇంత చిన్న చిత్కా లీడర్ అంటే అంత చిన్న చిత్కా లీడర్ కూడా కాదు కదా, రేపు ప్రధాని కాబోయే అభ్యర్థి. అలాంటిది ఆలోచించకుండానే ఇలాంటి ఆరోపణలు చేసి ఉంటాడా? ఒకసారి ఆలోచిద్దాం. నిజంగా బీజేపీ రావటానికి EC commission చేసినటువంటి ఈ ఫేక్ ఓటింగ్ సిస్టమ్ ఏదైతే ఉందో అది నిజంగా దోహదపడిందనే అనుమానాలు ఇప్పుడు అందరిలోనూ రేకెత్తించాయి. ఆంధ్ర తెలంగాణలో కూడా ఈ ఫేక్ ఓటింగ్ ఎలా జరిగింది అనేది ఆయన సింపుల్గా ఎక్కువ టైం కూడా తీసుకోలేదు. అందరికీ అర్థమయ్యే రీతిలోనే ఒక్క బెంగళూరులో సెంటర్లో ఉన్నటువంటి మహదేవపురం నియోజకవర్గం అసెంబ్లీ సెగ్మెంట్ని ఓట్లు లిస్ట్, దానికి సంబంధించినటువంటి ఓట్లు ఫారమ్స్ని అడిగితే ఇంత పెద్ద ఎత్తున బండిల్స్ అవన్నీ కూడా ఆ ఒక్క సెగ్మెంట్కి సంబంధించినటువంటి ఓటర్స్ లిస్ట్ పేపర్స్ అన్నమాట అవి. ఇవన్నీ కూడా వాళ్ళు కూర్చొని congress పార్టీకి సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూర్చొని గత 6 నెలల నుంచి వెరిఫై చేసి, క్రాస్ చెక్ చేసి, విడదీసి విడదీసి ఒక్కొక్క పేరుని ఎంటర్ చేసి రీసెర్చ్ చేసుకొని చేయగా వాళ్ళకి దిమ్మ తిరిగి మతిపోయే సాక్ష్యాలు బయటకు వచ్చాయి. వాళ్ళు కనుగొన్న వాటిలో మీరు ఒక్కసారి చూడండి. rahul gandhi ఇచ్చిన ప్రజెంటేషన్లో దగ్గర దగ్గరగా 1,00,250 ఓట్లు దాకా కూడా అన్నీ ఫేక్ ఓట్సే. అంటే 1,00,250 ఓట్స్ అనేవి కూడా దారుణంగా చోరీ చేసేశారు. ఆయన పెద్ద స్టేట్మెంట్, ఒక ఫస్ట్ స్టేట్మెంట్ అది. దీంట్లో 11,000 ఓట్లు డూప్లికేట్ ఓట్స్, 40,000 ఓట్లు ఫేక్ ఓట్స్, 10,000 ఓట్లు సింగిల్ అడ్రస్, అంటే ఒకే ఇంట్లో ఒక 10, 20, 30 ఓట్లు, మరి ఎలా ఉంటాయో కూడా. ఇన్వాలిడ్ ఫొటోస్, ఫోటో ఉంటుంది, అది ఎవరిదో తెలియదు, చిన్న సైజ్ ఫోటో ఉంటుంది, అసలు అర్థం కాకుండా ఉంటుంది. 4,000 ఓట్లు ఉన్నాయి. మిస్యూజ్ ఫర్ ఫామ్ 6, మనం ఓటు హక్కు వినియోగించుకోవడం కోసం ఫామ్ 6 అనేది ఫిల్ చేసి ఓటు కోసం అభ్యర్థిస్తాము, ఓటు అప్లై చేయడం కోసం. అలాంటి మిస్యూజ్ చేసిన ఫామ్స్ కూడా 33,000 ఫామ్స్ మిస్యూజ్ అయ్యాయి. వీటన్నిటిని ఆయన ఏదో లెక్కల రూపంలోనో లేకపోతేనో అంకెల రూపంలోనో చూచాయిగా ఏదో సిల్లీగా చెప్పి వదిలేదేదు. నిన్న నేషనల్ మీడియా మొత్తం కూడా ఒక్కసారిగా కంగు తినే విధంగా, భారతదేశం మొత్తం కూడా ఒక్కసారిగా నివ్వెరిపోయే విధంగా, నిజంగా మేము ఓటు వేసాం, ఎంత కష్టపడి మా ప్రజాస్వామ్యంలో మా ఓటు హక్కును వినియోగించుకున్నాం అన్న ప్రతి ఓటర్కి కూడా దిమ్మ తిరిగే నిజాలు బయటపెట్టాడు ఆయన.
ఒక్క నెంబర్స్ని మాత్రమే చూపిస్తూ ఏదో EC మీదో లేకపోతే బీజేపీ మీద బురద జల్లేసి రాజకీయ కామెంట్స్ చేయలేదు. అందరం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ చెప్పిన ప్రతి నెంబర్, చూపించిన ప్రతి సాక్ష్యం కూడా విత్ ప్రూఫ్స్తో గత 6 నెలల నుంచి వాళ్ళు కలెక్ట్ చేసినటువంటి ఈ ఓటర్స్ బండిల్స్ ఏవైతే ఉన్నాయో మనం ఫోటోలో చూస్తున్నాం, ఆ బండిల్స్ నుంచి వెరిఫై చేసి క్రాస్ చెక్ చేసి ఒక్కొక్క పేరుని రీక్రాస్ చెక్ చేసుకుని ఆ పేరు మళ్ళీ ఎక్కడ ఉంది, ఎలా వచ్చింది, ఏ అడ్రస్లో ఉన్నారు, నిజంగా ఆ ఓటరు అన్నిసార్లు ఎందుకు వచ్చాడు, ఈ ఓటరు ఇక్కడున్నాడు మరి ఇంకో అడ్రస్లో కూడా ఎలా వచ్చాడు. మీరు గనక ఒక్కసారి నిన్న ఎవరైనా rahul Gandhi పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కనుక మిస్ అయితే ఒక్క 5 minutes time తీసుకొని 2 నిమిషాల తన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చూడండి. ఈ 1,00,250 ఓట్లకు సంబంధించి ఆయన విత్ ఎవిడెన్స్ అండ్ ప్రూఫ్స్తో చాలా చక్కగా వివరించాడు.
Form 6 is the form that allows new voters to become voters. So generally Form 6 is anyone who's 18 and above but hasn't voted in the last election. So they should be between 18 and 22, 23 years old. And so now we're going to go into the details and we're going to show you how this was done. Here is duplicate voter. There are 11,965 voters of this type. This is a gentleman called Gurkirat Singh Dang.
చిన్న పిల్లలు చూసినా సరే అర్థమైపోతుంది. అంత సెన్సిటివ్ మ్యాటర్ని, అంత బిగ్ ఇష్యూని చాలా సింపుల్గా ఆయన దేశం ముందు పెట్టాడు. మనందరం ఈ ప్రజెంటేషన్ తర్వాత అయినా సరే ఒక్కసారి మనల్ని అందరం ప్రశ్నించాలి, బీజేపీని కూడా ఒక్కసారి ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. కానీ కాకపోతే ఈ ఆరోపణలన్నీ చేసింది కూడా మొట్టమొదటిగా ఆయన బేస్ చేసుకొని, సరే రాజకీయ పార్టీలు అంటారా, తాము గెలవటానికి ఎన్ని ఎత్తుగడలైనా చేస్తాయి, ఏటికైనా ఆరోపడతాయి. ఇంత పెద్ద ప్రజాస్వామ్యంలో మిమ్మల్ని నమ్ముకొని మీరు పారదర్శకంగా ఎన్నికలు నిర్వహిస్తారు అంటూ ప్రజలు మీకు సర్వాధికారాలు ఇచ్చి ఆ నెల రోజులు 2 నెలల పాటు మీరే మాకు రాష్ట్రపతి, ప్రధానమంత్రి, సీఎం, ఎమ్మెల్యే, ఎంపీ అన్నీ మీరే అనే భావంతో ఎటువంటి ఇదైనా సరే మీరు ఈ ప్రజాస్వామ్యంలో నాయకుల్ని ఎన్నుకోవడానికి సహాయం చేస్తారు, తోడ్పడతారు, అంత పారదర్శకంగా ఎన్నికలు నిర్వహిస్తారు అనే ఈసీని నమ్ముకొని ప్రజలు ఓటేస్తే, మీరే దగా చేస్తే ఈ దేశం ఎటెళ్ళాలి, ఈ దేశ ప్రజలు ఎవరికి చెప్పుకోవాలి? నిజంగా 11,000 డూప్లికేట్ ఓట్స్ ఆయన ఒక్కొక్క సెగ్మెంట్ని చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఇందులో డూప్లికేట్ ఓట్స్ని ఎలా చెప్పాడు అంటే, ఒక మనిషి ఆదిత్య అనే ఓటర్ ఎవరైతే ఉన్నాడో అతను సేమ్ ఓటరు, సేమ్ సెగ్మెంట్ చెందిన ఆయన 4 ప్లేసెస్లో ఉన్నాడు. ఆయన క్లియర్గా పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో చూపించాడు, నెంబర్ 1, నెంబర్ 2, నెంబర్ 3, నెంబర్ 4. ఎలా వచ్చాడు ఒకే మనిషి 4 అడ్రస్ల్లో 4 ఫేక్ ఓట్స్తోనూ? అడ్రస్ మారింది అని అంటే ఓటర్ చేంజ్ అవుతాడు, అసెంబ్లీ నియోజకవర్గం కూడా చేంజ్ అవుతుంది. కానీ పర్సన్ మాత్రం అతనే. అడ్రసెస్ 4 అడ్రసెస్ అంట, 4 చోట్ల కూడా ఓట్లు ఉన్నాయి అతనికి. అంటే సేమ్ సెగ్మెంట్ ఒకే అసెంబ్లీ నియోజకవర్గంలో 4 సార్లు ఓటు వేయచ్చు అతను. అలా ఇంకొకటి ఫేక్ ఓటర్స్. ఫేక్ ఓట్స్ ఎలా అంటే ఒకే వ్యక్తి ఈ రాష్ట్రంలోనూ ఓటేయచ్చు, ఇంకో రాష్ట్రంలోనూ ఓటేయచ్చు. అలాగే 4 అసలు ఆ వ్యక్తి ఏ రాష్ట్రానికి చెందినవాడో తెలియదు, కానీ ఇదే వ్యక్తి మహారాష్ట్రలో ఓటు ఉంది, పంజాబ్లో ఓటు ఉంది, హర్యానాలో ఓటు కూడా ఉంది. అలా ఎలా ఉంటుంది? డిఫరెంట్ కదా. ఇంకొకటి అన్నిటికన్నా కూడా విచిత్రకరమైనటువంటి ఆయన చెప్పిన వాటిల్లో చాలా పెద్ద ఇష్యూ ఏంటంటే ఈ ఫేక్ ఓట్స్, డూప్లికేట్స్ ఓట్స్లో ఓటర్స్గా ఏమవుతుంది, నా పేరు ఉంటుంది, నా ఫాదర్ నేమ్ ఉంటుంది, లేకపోతే నా అడ్రస్, ఇలా సో కేటగిరీస్ ఉంటాయి. ఆయన చూపించిన వాటిలో అడ్రస్లన్నీ కూడా 0000.
Same voter, voting in multiple polling booths in Karnataka, in the assembly, and also voting in Uttar Pradesh, voting in Lucknow, voting in Varanasi. Zoom in, no, show the name. This is the gentleman called Aditya Srivastava. Just zoom out for a second. Yeah, just zoom into the top two there. He votes in booth number 458, same person. He votes again in booth number 459, same person. Go down. And then this gentleman goes Karnataka, Uttar Pradesh, Karnataka, and Maharashtra. So he's got his name on 4 lists, different states, different polling booths. And I remind you, this is not an individual. There are thousands and thousands of these people that we found.
ఆయన చెప్పింది ఒకటి, అసలు నేను ఈ దేశంలో పుట్టినప్పటి నుంచి అడ్రస్ 0 అనే నెంబర్తో ఏ అడ్రస్ ఉందో కూడా నాకు తెలియదు. మరి భారతదేశంలో 0 అనే అడ్రస్ని ఎవరు ప్రొవైడ్ చేశారు, ఏ అధికారులు ప్రొవైడ్ చేశారు? ఒకవేళ ప్రొవైడ్ చేసినా కూడా Election Commission దాన్ని ఎలా యాక్సెప్ట్ చేసి వాళ్ళకి ఓట్లు ఇచ్చింది, ఓటుని ఎలా పంపించింది అనేది ఆయన నేవలెత్తిన ప్రశ్న. ఇంకొకటి, వాళ్ళ ఫాదర్స్ కానీ నేమ్స్ కానీ చూసుకుంటే ఆల్ఫాబెటికల్ అన్యూజువల్ ఆల్ఫాబెటికల్ లెటర్స్ అంటే HGYJK, అసలు నేమే కాదు అది, ఏదో 4-5 లెటర్స్ పెట్టేసి అది నేమ్. అడ్రస్ 0, అడ్రస్ 0 ఉంటుంది దాంట్లో. మీరు కనుక ఆయన పవర్ పాయింట్ ప్రెజెంటేషన్లో ఆయన చెప్పింది ఒకసారి విందాం.
Number 0. No, no, you're laughing. There are thousands and thousands of these people. No address, house number 0. House number 0, house number 0, 0, house number 0. Father's name, ILSDHFHUG. थोड़े और फादर्स नेम दिखाओ, ये बड़े इंटरेस्टिंग नाम है इनके।
DFOIGOIDF, father's name. नहीं, आप हंस रहे हो भैया, पूरा सिस्टम उड़ा दिया है, चोरी हो रही है। अभी तो शुरुआत की है हमने। और दिखाइए। अच्छा, थोड़ा जूम आउट कीजिए। Now, these are of three types. Either an address that doesn't exist, you go look for it, it's not there. Or the address is 0, house number 0 or street number 0, or then the address cannot be verified.
ఇలా ఆయన ప్రతి సెగ్మెంట్ని, ప్రతి కేటగిరీని కూడా చాలా చక్కగా వివరిస్తూ దుమ్ము దులిపి వదిలేశాడు. EC ముందు ఉంచినటువంటి ఈ ఆరోపణలన్నింటినీ కూడా ఇప్పుడు EC సవాల్గా తీసుకోవాల్సిందే. ఎందుకనంటే సమాధానం చెప్పాల్సిందే కూడా. ఈయన చేసిన ఆరోపణలు ఎవరో గల్లీ లీడర్లోనో, మంత్రుల మీదో, ఎమ్మెల్యేల మీదో కాదు, పోనీ ప్రధానమంత్రి మీద చేసినప్పటికీ కూడా ఆయన ప్రధాన ప్రతిపక్ష నేతగా కూడా పొలిటికల్ కామెంట్స్గా తీసుకునేవాళ్ళు. ఆయన చేసింది EC మీద, దీనికి ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిందే. ఎందుకనంటే ఆ బాధ్యత ఈసీకి ఉంది. ఇంత పెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓటరు ఎదురు చూస్తున్నాడు మీ సమాధానం కోసం. ఖచ్చితంగా మీరు ఇచ్చే సమాధానం న్యాయబద్ధంగాను అలాగే చట్టపరంగానూ ఉండాలి. rahul gandhi చేసిన ఆరోపణలు తప్పు అని నిరూపించే విధంగా ఉండాలి. అలా కాని పక్షంలో నిజంగా ఈ దేశంలో ఎన్ని చోట్ల ఎలక్షన్లు జరిగాయో గత ఎలక్షన్ టైంలో అన్ని అనుమానాలకు దారితీసే అవకాశం ఉంటుంది. మన దేశంలో అలా ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో కూడా మొన్న జరిగినటువంటి ఎలక్షన్ సెగ్మెంట్స్ అన్ని అసెంబ్లీ సెగ్మెంట్స్లో కూడా ఖచ్చితంగా లీడర్స్ అయితే వాళ్ళ పలుకుబడిని ఉపయోగించి ఏదో రకంగా ఓటమి పాలైన ప్రతి ఒక్కరూ కూడా ఇంతే ఓపిగ్గా ఆయన చివరిలో ఒక మాట చెప్పాడు. congress పార్టీ కాబట్టి rahul gandhi గా నేను ఒక స్థాయిలో ఉన్నాను కాబట్టి ఒక్క సెగ్మెంట్కి సంబంధించినటువంటి ఇంత బండిల్స్నే నేను 6 నెలల సమయం తీసుకుంటే సామాన్యుడుగా పోటీ చేసి, ఇండిపెండెంట్గా పోటీ చేసి, లేకపోతే చిన్న చితక స్థాయి లీడర్స్ పోటీ చేస్తే వాళ్ళు వాళ్ళ నియోజకవర్గంలో ఓడిపోవటానికి గల కారణాలను వెలికి తీసుకోవడంలో ఎంత టైం పడుతుందో చూడండి. ఒక్క అసెంబ్లీ నియోజకవర్గానికి పట్టిన సమయం 6 నెలలైతే ఇలా రాష్ట్రంలో ఎన్ని అసెంబ్లీలు ఉన్నాయి, దేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి, ఆయా రాష్ట్రాలలో ఎన్ని అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయి, అన్కౌంటబుల్. అసలు మనం చేయలేని పని అది. ఆయనే స్వయంగా చెప్తున్నాడు. EC ఈ బండిల్స్ రూపంలో కాకుండా ఎలక్ట్రానిక్ డిజిటల్ వేలో కనుక ఇవ్వగలిగితే చాలా ఈజీ అవుతుంది. కానీ అలా ఇవ్వట్లేదు. ఇప్పుడు ఇచ్చిన ఈ పేపర్స్ కూడా స్కానింగ్కి అనుకూలంగా లేనివి. పేపర్ని స్కాన్ చేస్తే స్కాన్ అవ్వంట, అలాంటివి ఎందుకు ఇచ్చారు? అలాగే మన రాష్ట్రంలో కూడా ఎలక్షన్స్ ముగిసిన వెంటనే ఉండవల్లి అరుణ్ కుమార్ చాలా పెద్ద కామెంట్సే చేశారు. ఎలక్షన్స్ ఈవీఎం ప్యాడ్స్, వీవీప్యాట్స్ని లెక్కించిన తర్వాత రెండిటిలోనూ కూడా తేడాలు ఉన్నాయి. అలాగే మన చట్టం ప్రకారం ఎలక్షన్స్ జరిగిన 45 డేస్ వరకు కూడా ఈవీఎం మెషిన్స్ కానీ వీవీప్యాట్స్ ఏవైనా కూడా ధ్వంసం చేయడానికి ఇవి లేదు. కానీ ఈవీఎం మెషిన్స్ని ఎందుకు డిస్ట్రాయ్ చేసేశారు 10 రోజుల్లోనే అనే ప్రశ్న ఆ రోజే ఎత్తారు ఆయన. కాకపోతే అప్పుడున్నటువంటి వేడిలో వాతావరణంలోనూ పెద్దగా ఎవరు పట్టించుకోలేదు, పొలిటికల్ కామెంట్స్ గానే చూశారు. కానీ నిన్న rahul gandhi పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో అందరికీ అర్థమైంది ఏంటి అని అంటే, నిజంగా ఒక అసెంబ్లీ నియోజకవర్గంలో ఇలా జరిగితే మరి మా దగ్గర జరిగిన పరిస్థితి ఏంటి, అనుమానాలు ఇప్పుడు దారితీస్తున్నాయి. దేశం మొత్తం కూడా rahul gandhi power point presentation మీద పెద్ద చర్చ జరుగుతోంది. సోషల్ మీడియాలో యువత పెద్ద ఎత్తున దీనిపై ఒక చర్చకు దారితీసింది. రాజకీయ పార్టీలకు అతీతంగా, అలాగే నాయకులు, ఓడిపోయిన నాయకులు, ఇండిపెండెంట్గా పోటీ చేసిన నాయకులు, ఎవరైతే నిజంగా ప్రజాస్వామ్యబద్ధంగా గెలవాలనుకున్న వాళ్ళందరికీ కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున అనుమానాలు ఉన్నాయి. EC గనక త్వరితగతిన ఈ అనుమానాలన్నిటికీ చెక్ పెట్టకపోతే, rahul gandhi కామెంట్స్కి ఆరోపణలకి కనుక నిరూపితం చేసుకోకపోతే కనుక ఈ దేశంలో పెద్ద ఎత్తున ఒక ప్రళయం రాబోతోంది ఎలక్షన్స్ పరంగా. లేదంటే మాత్రం బీజేపీ ప్రభుత్వం పట్ల ఈ దేశంలో ఇప్పటి వరకు కూడా అది చేసాం ఇది చేసాం, ఈ 10 ఏళ్ల కాలంలో దేశాన్ని అక్కడికి తీసుకెళ్ళాం ఇక్కడ తీసుకెళ్ళాం, వాళ్ళు ఎంత తీసుకెళ్లారు మాటల్లోనే చెప్తున్నారు. కానీ ఎంత పేదరికాన్ని నిర్మూలించాము, ఎన్ని రోడ్లు వేసాము, ఎంతమందికి నిరుద్యోగ నుంచి దారి మళ్లించాము, ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చాము. నిజంగా ఈ దేశంలో నిజంగా అభివృద్ధి అయ్యి సామాన్యుడు, మధ్యతరగతి వాడు, దిగువ మధ్యతరగతి వాడు, నేను బీజేపీ మీద కామెంట్స్ చేయాలని చెప్పటం లేదు. బీజేపీ వచ్చిన తర్వాతే అభివృద్ధి జరిగింది, బీజేపీ వచ్చిన తర్వాతే ఈ దేశం ఒక ముందుకేసింది, ప్రపంచ దేశాల ముందు తలెత్తుకుంది, అది ఇది తోలా తొక్క అంతా మాట్లాడుతున్న ప్రతి ఒక్కరికి కూడా ఒక్కసారి ఆలోచించండి. నిజంగా ఈ దేశంలో సంపాదించే స్థాయి రూపాయి పెరిగిందా? ట్యాక్స్ మీద ట్యాక్స్ ఎప్పుడూ కూడా మన దేశంలో చూడని విచిత్రం ఏంటి అంటే, ఒక్కసారి ట్యాక్స్ వేస్తే అది ట్యాక్స్ అంతవరకే ఉండాలి. దాని మీద ట్యాక్స్ మీద ట్యాక్స్ వేసుకుంటూ వసూలు చేస్తూ 10 సంవత్సరాలు దేశ సంపదనంతా కూడా ధనవంతులకి దోచిపెడుతూ ప్రైవేటైజేషన్ చేస్తూ, ఈ దేశంలో నిజంగా పేదవాడికి మంచి చేయాలనుకుంటే ప్రభుత్వం నుంచి మీరు ఏం చేశారో చెప్పండి. విద్యలోనూ అలాగే వైద్యంలోనూ ఇంత పెద్ద భారతదేశంలో 75 ఏళ్ల స్వతంత్ర దేశంలో ఇంతవరకు మనకి విద్య వైద్య అనేది ఉచితంగా ఇవ్వడం సాధ్యం కాదు. మరి మోడీ ఇంకా ఏం సాధించినట్టు? ఆ రెండు విషయాల్లోనే కదా మీరు ఇంత పకడ్బందీగా ట్యాక్సెస్ కలెక్ట్ చేశారు కదా, మరి దాని విషయంలో ఏమైంది? ఇప్పుడు అప్కీ బార్ ట్రంప్ సర్కార్ అని చెప్పేసి పెద్ద ఎత్తున ట్రంప్ని నెత్తిన పెట్టుకొని ప్రచారం చేసిన మోడీ గత వారం రోజులుగా టారిఫ్ విధిస్తూ ఉంటే కేంద్ర ప్రభుత్వం ఎందుకు నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంది? వీటన్నిటికీ సమాధానాలు చెప్పకపోగా ఇప్పుడు EC మీద వేసినటువంటి ఆరోపణలు ఇంకొక ఎత్తు. మొత్తానికి ఈ దేశం ఎటు వెళ్తుందో, ఈ దేశాన్ని నడిపిస్తుంది నిజంగా నిజమైన నాయకులేనా, లేకపోతే మతం పేరుతోనో, లేకపోతే హిందూ నా దేశం నా మతం లేకపోతే నా ప్రాంతం అనే పిచ్చిలో కొట్టుకుపోయి నిజంగా దేశంలో ఉన్నటువంటి పేదవాళ్ళని విస్మరిస్తూ అభివృద్ధిని విస్మరిస్తూ బతుకుతున్నాము అని అనుకుంటున్నామా? ఒక్కసారి మనమే ఆలోచించుకుందాం. అభివృద్ధి జరిగితే ఖచ్చితంగా అది మాట్లాడుకొని తీరుదాం, కానీ జరగని అభివృద్ధిని కూడా జరిగినట్టుగా భ్రమలు కల్పిస్తూ చూపిస్తే ఎలా? సరే, పొలిటికల్ పార్టీలుగా అటువైపు పక్కన పెడితే ఇప్పుడు EC ఈ ఆరోపణలన్నింటినీ ఎలా ఎదుర్కోబోతోంది? rahul gandhi న్యాయస్థానాల్ని కూడా కోరారు, ఖచ్చితంగా దీనిపై న్యాయం జరగాలి, న్యాయస్థానాల మీద మాకు నమ్మకం ఉంది, సుప్రీంకోర్టు ఖచ్చితంగా ఈ విషయం మీద జోక్యం చేసుకోవాలి, ఈ దేశ ప్రజలకు న్యాయం చేయాలన్నాడు. మరి EC వీటన్నిటినీ తిప్పికొడుతుందా, లేకపోతే ఎస్ దొంగతనాలు జరిగాయి, మేము ఓట్లు అమ్ముకున్నాము, అధికార పార్టీకి ఓట్ల లిస్ట్ ఇచ్చాము, మీరు చెప్పినవన్నీ కూడా నిజాలే అని ఒప్పుకుంటుందా? వేచి చూద్దాం ఏం జరగబోతోందో అనేది. ఇది rahul gandhi power point presentation మీద స్మాల్ అనాలిసిస్. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ idtv.